ఎన్నికలు అయిపోయాక ప్రతి ఒక్కళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే, వైసీపీ వాళ్ళైతే అసలు అందరు నాయకులు ఓడిపోతున్నారు, చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఓడిపోతున్నాడు, లోకేష్ గారు మంగళగిరిలో ఓడిపోతున్నాడు, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఓడిపోతున్నాడు, అన్నీ మేమే గెలుస్తున్నాం, why not 175 అనే పద్ధతిలో మేము ముందుకు పోతున్నాం, మేమే గెలవబోతున్నాం అని చెప్తున్నారు. కానీ గ్రౌండ్ రియాలిటీ అయితే అలా లేదు. కాకపోతే ఏంటంటే ఎవరి ధీమా వాళ్ళది, మేం గెలుస్తామని వాళ్ళు, మేం గెలుస్తామని వీళ్ళు, ఇద్దరు కూడా మేమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఒక అడుగు ముందుకేసి వైసీపీ వాళ్ళు విశాఖపట్నంలో మేము రూములు బుక్ చేసుకుంటున్నాం, అక్కడే ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం, జూన్ 9వ తారీఖు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అనేటువంటి ఒక వాళ్ళు వాళ్ళ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేయటం కోసమా లేకపోతే వాళ్ళకి నిజంగానే నమ్మకం ఉందో ఏదో తెలియదు, కానీ వాళ్ళ ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రెండు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి యొక్క రోల్ ఏంటి? ఎందుకంటే ఈ ఎన్నికలు మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక కీలకమైన రోల్ ప్లే చేశారు. 2 ఏళ్ల క్రితం ఆయన ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పటం, ముందే మరి ఎన్డీఏ భాగస్వామిగా ఉండటం, తర్వాత తెలుగుదేశం పార్టీతో పొత్తుకెళ్ళటం, మళ్ళీ బీజేపీని కూడా తెలుగుదేశం పొత్తులోకి తీసుకురావటం, ఇప్పుడు ఎన్డీఏ పరిపూర్ణంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన 3 పార్టీలు కూడా ఎన్డీఏ కూటమిగా ఉండటం, ఇది జరిగినటువంటి పరిణామక్రమం. ఈ క్యాంపెయినింగ్లో కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదు, ఖచ్చితంగా కూటమి ఓట్లు వేయాలని చెప్పి స్టార్ క్యాంపెయినర్గా పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరో పక్కన బీజేపీ జాతీయ స్థాయి నాయకులు సైతం వచ్చి ప్రచారాలు చేశారు. ఎన్నికలు పూర్తయిన ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే పవన్ కళ్యాణ్ గారి యొక్క రోల్ ఏంటి? ఇప్పుడు మీడియా సాధనాల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన కథనం. ఒకళ్ళేమో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉంటారని, ఒకళ్ళేమో పవన్ కళ్యాణ్ గారు హోంమంత్రిగా ఉంటారని, ఒకళ్ళేమో పవన్ కళ్యాణ్ గారు అసలు కేంద్రంలోకి వెళ్ళిపోతారు, కేంద్ర మంత్రిగా ఉంటారని, ఇంకొకళ్ళేమో ఎన్డీఏ చైర్మన్గా పవన్ కళ్యాణ్ గారు ఉండి ఈ ప్రభుత్వాన్ని నడుపుతారని, ఇలా రకరకాలైనటువంటి కథనాలు, రకరకాలైనటువంటి ప్రచారాలు. పవన్ కళ్యాణ్ గారు పరిమితమైన సీట్లోనే పోటీ చేస్తారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఏమాత్రం లేదు. కానీ ఆయన అభిమానులు ఏం కోరుకుంటున్నారు? ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఆయన ముఖ్యమంత్రి కాకుండా ఏ పదవి తీసుకున్నా కూడా బహుశా ఆయన అభిమానులకు నచ్చకపోవచ్చు. ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా మిగతా ఏ పదవులైనా తీసుకోవటానికి ఒప్పుకుంటారని అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయన ఇంకా ఆయన యొక్క టార్గెట్ వేరు, ఆయన యొక్క అంచనాలు వేరు. కాబట్టి ఏంటంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కాకుండా ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావటం అనే దాని వరకే ఆయన పరిమితం అవుతారనుకుంటాను నేను. ప్రభుత్వంలో బయట నుంచే ప్రభుత్వానికి మద్దతు ఇస్తారనేటువంటి ఒక ఆలోచన కూడా నాకుంది. ఒకవేళ ఏదన్నా ప్రభుత్వంలో భాగస్వామి కావాల్సి వస్తే ఆయనైతే నేరుగా కాకపోవచ్చు, ఆయన తాలూకు ఎమ్మెల్యేలకు ఎవరికైనా మంత్రి పదవులు ఇప్పించవచ్చు. కేంద్రంలో కూడా మంత్రివర్గంలో జనసేన పార్టీకి ఒక మంత్రి పదవి రావచ్చు.
అంటే ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నారు కాబట్టి. కానీ నేరుగా ఆయన కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మంత్రి పదవి కానీ అధికారంలో భాగస్వామ్యం కానీ కోరుకోకపోవచ్చు. పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఇంకా లీడర్గా, ఇంకా మంచి లీడర్గా జనామోదం పొందాలి అంటే ఈ ప్రభుత్వంలో భాగస్వామి కాకుండా ఉండటమే కరెక్ట్. ఏదైతే ఆయన అభిమానులు కోరుకున్నారో ఆ స్థాయి ఆయనకి రావాలి అంటే, ఒక పెద్ద స్థాయిలో ఆయన ఒక పెద్ద నాయకుడిగా ఉండాలి అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వంలో, రాబోయేటువంటి ప్రభుత్వంలో ఆయన భాగస్వామి కాకుండా బయట నుంచి ఆయన మద్దతు ఇచ్చి ఈ ప్రభుత్వం యొక్క తప్పొప్పుల్ని, అంటే ప్రభుత్వం నడిచే తీరుని దిశానిర్దేశం చేసే స్థాయి నాయకుడిగా ఉంటే ఆయనకి ఇంకా మంచి గౌరవం ఉంటుంది. మరొకటి ఏంటంటే, ఒకవేళ అపోజిషన్ అయిందనుకోండి, వైసీపీ ప్రభుత్వం వస్తే అది ఇంకా అడ్వాంటేజ్ అవుద్ది పవన్ కళ్యాణ్ గారికి. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాలని చాలా ఫ్రీ అండ్ ఫెయిర్, అంటే నేరుగా అసెంబ్లీ వేదికగా ఫైట్ చేయడానికి అవకాశం ఉంటుంది. తద్వారా మంచి నాయకుడిగా ఆయనకి మైలేజ్ వచ్చేటువంటి. ఎప్పుడైనా అపోజిషన్లో మంచి లీడర్షిప్ వస్తుంది. అది కనుక జరిగితే, ఒకవేళ వైసీపీ ప్రభుత్వం కనుక మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి కనుక ఉంటే తద్వారా పవన్ కళ్యాణ్ గారు ఇంకా గొప్ప లీడర్గా ఎమర్జ్ అవ్వటానికి, లేకపోతే ఈ ప్రభుత్వం పైన పోరాటం చేసేటువంటి నాయకుడిగా ఆయన గుర్తింపు పొందటానికి కూడా అవకాశం ఉంటుంది. ఏ జరిగినా మంచిదే. కాకపోతే ఏంటంటే అది వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారనే దానిపైన ఆధారపడి ఉంటుంది ఇదంతా కూడా. ఆయన కనుక ఒక ప్రభుత్వంలో భాగస్వామి కావాలని కోరుకుంటే కొంత ఈ ప్రభుత్వం నడిచే క్రమంలో వచ్చేటువంటి ఆరోపణలు కానీ ఇవాళ సహజం. ఎందుకంటే ఏ ప్రభుత్వం నడిచినా ఆరోపణలు చేయటం సహజం. తద్వారా కొన్ని ఇప్పటిదాకా క్లీన్ చిట్, ఎలాంటి అవినీతి మరక లేనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వంలో గనక భాగస్వామిగా ఉండి ఆయన గనక ఒక మంత్రిగా ఉంటే ఈ ప్రభుత్వం పైన వచ్చేటువంటి అవినీతి ఆరోపణలు కానీ ఈ ప్రభుత్వం యొక్క అవినీతి మరకను కూడా ఆయన కూడా అంటించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఏం జరుగుద్దో ఏంటో అనేది మనం మన యొక్క విశ్లేషణ కోసమే తప్ప ఏం జరుగుతుంది అనేది అప్పుడు జరిగేటువంటి పరిస్థితులు వాళ్ళ యొక్క నిర్ణయాలపైన ఆధారపడి ఉంటే చూద్దాం ఏం జరుగుతుంది.